Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈ వీడియోలో నేను మీ ఇంట్లో వారితో కానీ ఫ్రెండ్స్తో కానీ మా ఇంగ్లీష్ మాట్లాడడానికి ఉపయోగపడే చిన్న చిన్న వాక్యాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరియు ఈ వీడియోలో మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, అవి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో వాటి ఆన్సర్స్ ఏంటో తెలియజేస్తాను. ఇక ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. Don't stop me. Don't stop me. Don't అంటే వద్దు అని అర్థం. స్టాప్ మీ అంటే ఆపండి. Don't stop me అంటే నన్ను ఆపకు, నన్ను ఆపొద్దు లేదా నన్ను ఆపకు. ఎందుకు అంటే ఎవరైనా పిల్లల్ని బయటికి వెళ్ళేటప్పుడు వద్దు, వెళ్ళకు, ఆడుకోకు బయట, ఇప్పుడే వద్దు అని చెప్తూ ఉంటారు కదా కొన్ని కొన్ని సందర్భాల్లో. సో అలాంటి సందర్భాలలో పిల్లల్ని ఆపినప్పుడు వారు నన్ను ఆపకు అని అంటూ ఉంటారు. దాన్ని ఇంగ్లీష్లో don't stop me, నన్ను ఆపకు అని చెప్పాలి. Next, don't make noise. Don't make noise. పిల్లలు ఇంట్లో ఆడుకునే సందర్భంలో అల్లరి చేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భాలలో శబ్దం చేయకండి, శబ్దం చేయకు, అల్లరి చేయకు, సౌండ్ చేయకండి అని ఈ విధంగా డిఫరెంట్గా చెప్తూ ఉంటాము. ఇలాంటి సందర్భాలలో don't make noise, శబ్దం చేయకు, శబ్దం చేయకు అని చెప్పాలి. Be careful. Be careful. Be అంటే ఉండు అని అర్థం. కేర్ఫుల్ అంటే జాగ్రత్తగా, అంటే జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఇంట్లో కానీ బయట కానీ ఆడుకునే సందర్భంలో ఏదైనా గుచ్చుకునేటివి లేదా కత్తిలాగా షార్ప్గా ఉండేటివి ఏమైనా వస్తువులు ఉంటే జాగ్రత్తగా ఉండు అని చెప్పాలంటే బీ కేర్ఫుల్ అని చెప్పాలి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. Leave me alone. Leave me alone. ఎవరైనా ఇద్దరి మధ్యలో ఏదైనా గొడవైన సందర్భంలో ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉంటారు. సో అలాంటి సందర్భంలో అందులో ఎవరైనా ఒకరు లీవ్ మీ అలోన్, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయు, నన్ను ఒంటరిగా వదిలేయి లేదా నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయి అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భంలో లీవ్ మీ అలోన్, నన్ను ఒంటరిగా వదిలేయి అని అంటూ ఉంటారు. I just got here. I just got here. Got అంటే పొందడము, చేరడము, సాధించడం అని ఈ విధంగా డిఫరెంట్గా అర్థాలు వస్తూ ఉంటాయి. సందర్భాన్ని బట్టి మనం ఉపయోగించాలి. I just అంటే ఇప్పుడే, వెరీ రీసెంట్లీ అని అర్థం. హియర్ అంటే ఇక్కడికి, ఐ అంటే నేను, జస్ట్ అంటే ఇప్పుడే, నౌ అని కూడా ఉపయోగించవచ్చు. I just got here. I came here just now అని కూడా అంటూ ఉంటారు. నేను ఇప్పుడే ఇక్కడికి వచ్చాను, I just got here అని కూడా చెప్పవచ్చు.
Finish quickly. Finish అంటే ముగించడము, క్విక్లీ అంటే త్వరగా, తొందరగా, త్వరగా ముగించు. ఎవరైనా ఏదైనా ఆడుకునే సందర్భం కానీ ఆట ముగించు, తొందరగా ఆట ముగించు. తినే సందర్భంలో అయితే తొందరగా తిను. అన్నిటికీ కామన్గా త్వరగా ముగించు, తొందరగా కంప్లీట్ చేయి అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో త్వరగా ముగించు అంటే finish quickly. Finish quickly. Go and come back. Go and come back. Go అంటే వెళ్ళు, కమ్ బ్యాక్ అంటే తిరిగిరా, మరియు తిరిగి రా. ఎవరైనా ఎటైనా వెళ్ళినప్పుడు తొందరగా వెళ్ళిరా, తొందరగా వచ్చేయి అని చెప్పే సందర్భాలలో వెళ్ళి తిరిగిరా, వెళ్ళి తిరిగిరా, గో అండ్ కమ్ బ్యాక్. పోయిరా అంటూ ఉంటారు కదా, పోయిరా లేదా వెళ్ళిరా, తిరిగిరా, go and come back. Comb your hair. Comb your hair అంటే జుట్టు సరిగా లేని సందర్భంలో మీ ఇంట్లో వారితో మీరు కోమ్ your hair అంటే మీ జుట్టు దువ్వుకోండి. కోమ్ your hair, జుట్టు దువ్వుకో అని చెప్పాలి. Don't talk loudly. Don't talk అంటే మాట్లాడకు, టాక్ అంటే మాట్లాడుట, don't talk అంటే మాట్లాడవద్దు, లౌడ్లీ అంటే గట్టిగా. ఎవరైనా ఫోన్లలో చాలామంది గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి వారితో అలాంటి సందర్భాలలో గట్టిగా మాట్లాడకు, గట్టిగా మాట్లాడకు, don't talk loudly అని చెప్పవచ్చు. Close the door. Close the door. Close అంటే మూసేయడము, దేనిని? డోర్, తలుపు మూయండి. డోర్ అంటే తలుపు, తలుపు మూయండి. Close the door. I will be back అంటే నేను తిరిగి వస్తాను. ఎవరైనా ఎటైనా వెళ్ళినప్పుడు నువ్వు మళ్ళీ వస్తావా అని అడిగితే నేను మళ్ళీ వస్తాను, నేను తిరిగి వస్తాను, I will be back, I will come again అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో ఈ సెంటెన్స్ని ఉపయోగించవచ్చు. Drive carefully. Drive carefully. ఎవరైనా కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే సందర్భంలో డ్రైవ్ కేర్ఫుల్లీ అంటే జాగ్రత్తగా నడుపు అని చెప్తూ ఉంటారు. జాగ్రత్తగా నడుపు, drive carefully. I am leaving. I am leaving. I am అంటే నేను, లీవింగ్ అంటే వెళ్తున్నాను, లీవింగ్. మీరు ఇంట్లో వారితో ఏదైనా సందర్భంలో గొడవ జరిగినప్పుడు నేను వెళ్తున్నాను, I am leaving, I am leaving, నేను వెళ్తున్నాను అని చెప్తూ ఉంటారు. Come here. Come here అంటే ఇక్కడికి రా లేదా ఇక్కడికి రండి. పెద్దవారికి రెస్పెక్ట్ ఇచ్చే సందర్భంలో ఇక్కడికి రండి అని ఉపయోగిస్తూ ఉంటాం. చిన్నపిల్లలైతే ఇక్కడికి రా అని అంటూ ఉంటాం. ఎవరైనా పెద్దవారు చిన్నపిల్లల్ని ఎత్తుకోవడానికి ఇక్కడికి రా, నా దగ్గరికి రా అని అంటూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో ఇక్కడికి రా, కమ్ here అని చెప్పాలి.
This is mine. This is mine అంటే చిన్నపిల్లలు ఏదైనా ఆట వస్తువులు కానీ చాక్లెట్స్, బిస్కెట్స్ విషయంలో ఇది నాది, ఇది నాదే, నువ్వు తీసుకోవద్దు, నేను నీకు ఇవ్వను అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో this is mine, ఇది నాది, ఇది నాది అని చెప్తూ ఉంటారు. Stay here. Stay here, ఇక్కడే ఉండు, కాసేపు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను, పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కొట్టించుకొని వస్తాను, పక్కనే ఉంది, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తూ ఉంటారు కదా. ఇక్కడే ఉండు అని చెప్పాలంటే స్టే here అని చెప్పాలి. Come now. Come now అంటే ఇప్పుడే రా లేదా ఇప్పుడే రండి. పెద్దవారైతే ఇప్పుడే రండి అని రెస్పెక్ట్తో మాట్లాడాలి. అండ్ చిన్నపిల్లలైతే మామూలుగా ఇక్కడికి రా అని అంటూ ఉంటారు కదా. సో ఇప్పుడే రండి, నౌ అంటే ఇప్పుడే, కమ్ అంటే రా లేదా రండి. కమ్ now, ఇప్పుడే రండి. త్వరగా వెళ్ళండి. త్వరగా వెళ్ళండి. నెమ్మదిగా తినండి. నెమ్మదిగా తినండి. నన్ను మర్చిపోకండి. నన్ను మర్చిపోకండి. ఈ మూడింటికి ఆన్సర్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వీటి ఆన్సర్స్ అనేవి చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.